మమ్మీ, ఫ్రెండ్స్ తోని పిక్నిక్ పోతా, ఒక 1000 రూపీస్ ఉంటే ఇవ్వా?
అరే, సాలరీ రాలేదురా, 500 ఇస్తా, తీసుకో.
అరే మమ్మీ, ఫ్రెండ్స్ అందరూ 1000 ఇస్తారు మమ్మీ, నేను 500 ఇస్తే ఎట్లా బాగుంటది?
ఎక్కడి నుంచి తెమ్మంటావురా? 500 ఉన్నాయి, తీసుకో, ఇస్తా. లేవు నా దగ్గర.
అరే మమ్మీ, ఇయ్యు మమ్మీ, అర్థమైందా? ఇయ్యి, దండం పెడతా. ఎందుకు అట్లా చేస్తావు?
అమ్మ దగ్గర పైసలు లేవంటుంది కదరా, 500 ఉన్నాయట, తీసుకో బిడ్డ.
నీకెందుకే అమ్మమ్మ? అమ్మని అడుగుతున్నా కదా నేను, నువ్వు సప్పుడే అయ్యా.
ఎందుకంటావేమ్రా, అది నా బిడ్డ.
అమ్మ కాబట్టి అడుగుతున్నా. When you marry this girl to my dad, this property belongs to me, not you.
ఆహా, ఇంగ్లీష్లో తిడుతున్నావా నన్ను? நீ யாருடா பேசுறதுக்கு? என்ன பொண்ணுடா அது? என்னடா நீ என்ன பேசுற?
అమ్మా, ఇదేమో అంటాంది. అమ్మా, ఇదేమన్నది?
నా బిడ్డ తిడతావా? నీకు అర్థం కాదు కదా ఇంకా.
మమ్మీ, ఊరుకో. చూసిండ్రా, ప్రతి ఇంట్లో ఇలాంటి అమ్మమ్మ మనమడు ఉంటారు కదా. వాడు ఇంగ్లీష్లో అంటుండు మా మమ్మీ అని, అది నా బిడ్డను ఎందుకు తిడుతున్నావు అని తమిళ్లో తిడుతుంది. మా ఇంట్లో డైలీ ఇదే ఉంటుంది అమ్మమ్మ మనవడిది. మరి మీ ఇంట్లో ఇంతే హ్యాపీగా ఉంటారా?